రైట్ ఇక చిత్తూరు జిల్లా పుంగనూరులో నందమూరి బాలకృష్ణకు పద్మభూషణ్ అవార్డు రావడంతో అభిమానులు సంబరాలు జరుపుకున్నారు. బాలయ్య అభిమాన సంఘ నాయకులు అప్పిరెడ్డి యాదవ్, మోహన్ రెడ్డిల ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి పరస్పరం తినిపించుకున్నారు. అనంతరం పెద్ద ఎత్తున టపాకాయలు పేల్చారు. జై బాలయ్య, జై జై బాలయ్య అంటూ నినాదాలతో హోరెత్తించారు. ఈ కార్యక్రమానికి నందమూరి అభిమానులు, టీడీపీ నేతలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ప్రభుత్వం పద్మభూషణ్ అవార్డు ప్రకటించడం వల్ల కేంద్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అలాగే మన నందమూరి బాలయ్య బాబు గారు రాజకీయాల్లో కానీ, ప్రజాసేవలో కానీ, క్యాన్సర్ హాస్పిటల్ చైర్మన్గా కానీ ఎన్నో సేవలు అందిస్తున్నాడు. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం దాన్ని గుర్తించి ఈ అవార్డు ఇవ్వడము చాలా సంతోషంగా ఉంది.
రోజు పండగ దినం సంబరాలు చేసుకుంటున్నాం, ఎంతో సంతోషిస్తున్నాం. ఈ అవార్డు ప్రదానం చేసినందుకు కేంద్ర ప్రభుత్వానికి, ప్రధాని నరేంద్ర మోదీ గారికి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మా కృతజ్ఞతలు.
ఇన్నాళ్లు స్తబ్దుగా ఉన్న లేడీ అఘోరి తాజా